నేడు క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా మేము ధర్పల్లి, దుబ్బాకు, రేకులపల్లి గ్రామాలను పరిశీలించడం జరిగింది. దీంట్లో భాగంగా మనకు మండల వ్యాప్తంగా ప్రధాన పంటగా వరి సాగు చేస్తున్నారు ధర్పల్లి మండలంలో. అయితే ఇక్కడ కొన్ని గ్రామాల్లో గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరము మన భూగర్భ జలాలు చాలా త్వరగా ఇంకిపోవడం వల్ల ముఖ్యంగా ఈ యొక్క ధర్పల్లి మండలంలోని దుబ్బాక, రేకులపల్లి గ్రామాల్లో నీటి మట్టం చాలా వరకు పడిపోయింది. దీనివల్ల చాలా మంది రైతులకు యొక్క నీరు అందక ఇబ్బంది పడుతున్నారు. అయితే మేము ముఖ్యంగా రైతులకు సూచించేది ఏంటంటే, రైతులు ఏదైతే రెండో పంట అవకాశం ఉన్నప్పుడు దాదాపు ఆరుతడి వైపు మొగ్గు చూపితే బాగుంటుంది. ఎందుకంటే ఈ భూగర్భ జలాలు వరికి చాలా ఎక్కువ స్థాయిలో నీరు అనేది అవసరం పడుతుంది. కాబట్టి ఈ యొక్క వరి పంటకు బదులు ఆరుతడి పంటల వైపు సాగు చేయాలని ఆకాంక్షిస్తున్నాం. ఏవైతే ఆరుతడి పంటలు ఉన్నాయో వాటికి మనకు జనవరి, ఫిబ్రవరి ఎండింగ్లో మనకు కోతకొస్తుంది కాబట్టి ఆలోచనతో ముందుకు సాగాలని కోరుతున్నాం.